మనం చెయ్యగలము అని అంటే ఏ పని అయినా చేయగలము చెయ్యలేము అంటే ఏది గడ్డి పరక కూడా ఎత్తలేము తెలుసా నేనైతే అదే చేస్తాను ఇప్పుడు నేను ఈ పని చేస్తాను అనంటే ఎవరినో ఉద్ధరించడానికి కోసం కాదు నాకు ఆకలేస్తుంది ఏదో ఒకటి వండుకోవాలి కదా బతకాలంటే తినాలబ్బా తినకుండా ఎవరు బతకలేమయ్యా ఓకే టమాటా అయితే ఇంకొకటి సిద్ధం చేద్దాం అది అందులో ఎక్కువ మట్టి ఉంటుంది మట్టితో నేను వండుకొని తినలేను కదా ఓకేనా టమాటే కనుక పర్వాలేదు ఆనియన్స్ కోసేటప్పుడు నా బాగా చూడాలి ఏడి ఏడిపిస్తాయేమో టమాటా కనుక మనకి ఇబ్బంది ఉండదు ఇంకొక ముక్క కోసేస్తే కూరలో తిరుగుతుంది ఓకేనా దన్న বে টট